Hi, welcome to our channel Aryan Institute. మరి ఈ క్లాస్లో మనం RPF model paper కి సంబంధించి అతి ముఖ్యమైనటువంటి ప్రశ్నలు, ఇంతకు ముందు వచ్చినటువంటి అంశాల్లో జనరల్ అవేర్నెస్కి సంబంధించినటువంటి ప్రశ్నలు మరియు వాటి వివరణ అయితే చేస్తున్నాం. ఎవరైతే ఆర్పిఎఫ్ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవుతున్నారో వాళ్ళకి మాత్రమే కాదు, ఏఎల్పి అదేవిధంగా టెక్నీషియన్ ఉద్యోగాలకు, ఫ్యూచర్లో రాబోయేటువంటి ఎన్టీపీసీ గ్రూప్ డి ఉద్యోగాలకు కూడా ఈ క్వశ్చన్స్ అనేటువంటి చాలా ఉపయోగపడతాయి. కాబట్టి ఖచ్చితంగా వీడియోని స్కిప్ చేయకుండా అయితే చూడండి. ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ఆర్పిఎఫ్ అదేవిధంగా ఆర్ఆర్బి, ఎస్ఎస్సి ఏ ఉద్యోగాలకు ప్రిపేర్ అవుతున్నా సరే, ఏ కోర్స్ అయినా సరే కేవలం త్రీ నైంటీ నైన్ రూపీస్కి మన యాప్ అయితే అందిస్తుంది Aarush Eduzone యాప్. ఇందులో the best ఫ్యాకల్టీస్తో క్లాసెస్ అయితే ఇవ్వడం జరిగింది. మరి డెమోస్ చూడండి, ఫస్ట్ మన యాప్ని డౌన్లోడ్ చేసుకోండి, డెమోస్ చూడండి. క్వాలిటీ పరంగా అదేవిధంగా కంటెంట్ పరంగా the best అయితే మనమే ఇస్తున్నాం కాబట్టి వాటిని చెక్ చేసుకొని మీరు నచ్చితేనే పర్చేస్ చేయండి. కాకపోతే హండ్రెడ్ పర్సెంట్ ప్రతి ఒక్క ఆస్పిరెంట్ ఈ క్లాసెస్ అయితే తీసుకోవాలి. అంత మంచి క్లాసెస్ అయితే మనం అతి తక్కువ ధరకి, ముఖ్యంగా గ్రామీణ అభ్యర్థుల కోసం, పేద విద్యార్థుల కోసం ఈ క్లాసెస్ అయితే అంత తక్కువగా అయితే అందిస్తున్నాము. ఒకసారి చెక్ చేయండి క్వాలిటీ అండ్ కంటెంట్, అప్పుడు మాత్రమే తీసుకోండి. ఈరోజు ముఖ్యమైనటువంటి ప్రశ్నలు కనుక చూసినట్లయితే ఈరోజు ఫస్ట్ క్వశ్చన్ మనకు భారత రాజ్యాంగ పరిషత్ భారత రాజ్యాంగ పరిషత్ ఏర్పాటు చేయాలి భారత రాజ్యాంగ పరిషత్ ఏర్పాటు చేయాలని భారత రాజ్యాంగ పరిషత్ ఏర్పాటుకు సిఫార్సు చేసినటువంటి కమిటీ ఏది? సో మరి భారత రాజ్యాంగాన్ని భారత రాజ్యాంగాన్ని రాసుకోవడానికి ఒక రాజ్యాంగ పరిషత్ అనేటువంటి ఉండాలి కాబట్టి ఒక రాజ్యాంగ పరిషత్ని ఏర్పాటు చేసుకోండి అని సిఫార్సు చేసినటువంటి కమిటీ చూసుకుంటే భారతదేశంలో cabinet mission is right answer అండి, క్యాబినెట్ మిషన్. మరి నెక్స్ట్ క్వశ్చన్ చూసినట్లయితే మనకి ఇక్కడ భారత రాజ్యాంగ పరిషత్కు ఎన్నికలు ఎప్పుడు జరిగాయి? భారత రాజ్యాంగ పరిషత్కు ఎన్నికలు ఎప్పుడు జరిగాయి అనేటువంటిది క్వశ్చన్ అండి. మరి ఇక్కడ కరెక్ట్ ఆన్సర్ చూసుకుంటే భారత రాజ్యాంగ పరిషత్కు పంతొమ్మిది వందల నలభై ఆరు జూలై మరియు ఆగస్టు రెండు నెలల్లో ఈ ఎన్నికలు అయితే జరగడం జరిగింది. సో మరి ఇక్కడ మరొక ముఖ్యమైనటువంటి క్వశ్చన్ చూసుకుంటే భారత రాజ్యాంగ పరిషత్ ప్రథమ సమావేశం భారత రాజ్యాంగ పరిషత్ ప్రథమ సమావేశము అధ్యక్షత వహించింది వీరిలో ఎవరు? భారత రాజ్యాంగ పరిషత్కు ప్రథమ సమావేశానికి అధ్యక్షత వహించింది వీరిలో ఎవరు అంటే కరెక్ట్ ఆన్సర్ మనకు D Sachchidananda Sinha, option D is right answer. ఎందువల్లంటే మొట్టమొదట ఈ భారత రాజ్యాంగ పరిషత్తు చైర్మన్ మనకు సచ్చిదానంద సిన్హా తాత్కాలికంగా, బట్ డిసెంబర్ తొమ్మిదిన జరిగినటువంటి ఈ సమావేశంలో సచ్చిదానంద సిన్హా రాజ్యాంగ పరిషత్ అధ్యక్షుడిగా తాత్కాలికంగా ఆయన నిలబడితే పదకొండో తారీఖున పరి శాశ్వత అధ్యక్షుడిగా డాక్టర్ బాబు రాజేంద్ర ప్రసాద్ను ఎన్నుకోవడం జరిగింది. కాబట్టి మొదటి అధ్యక్షుడు మాత్రం సచ్చిదానంద సిన్హా అనేటువంటిది గుర్తుపెట్టుకోవాలి. అందరూ కూడా వెంటనే మనం రాజేంద్ర ప్రసాద్ అనేటువంటిది రాసేస్తుంటాం, అది కాదు. మరి భారత రాజ్యాంగ పరిషత్తుకు సంబంధించి ఇక్కడ ఇచ్చినటువంటి అంశాలు ఇవ్వడం జరిగింది. వీటిలో సరైనటువంటి ఏవి అనేటువంటిది క్వశ్చన్ అనమాట. రాజ్యాంగ పరిషత్ ఉప ఉపాధ్యక్షుడు హెచ్సి ముఖర్జీ మరియు విటి కృష్ణమాచారి, రాజ్యాంగ పరిషత్తుకు సలహాదారుడు బెనగల్ నరసింగరావు, రాజ్యాంగ పరిషత్తు మొత్తం సభ్యుల సంఖ్య మూడు వందల ఎనభై తొమ్మిది. మరి ఇక్కడ ఇచ్చినటువంటి వాటిలో సరైనటువంటి ఆప్షన్స్ ఏవి అంటే పైవన్నీ సరైనవే, అన్నీ కూడా సరైనవే. దేశ విభజన తర్వాత రాజ్యాంగ పరిషత్ యొక్క సభ్యుల సంఖ్య ఎంత అయింది అనేటువంటిది క్వశ్చన్ అండి. మరి దేశ విభజన అంటే ఇండియా పాకిస్తాన్ విడిపోకముందు రాజ్యాంగ పరిషత్ సభ్యుల సంఖ్య మనకి ఎక్కువ. బట్ అది ఎప్పుడు తర్వాత తగ్గిపోయింది. ఎంతగా తగ్గింది అంటే రెండు వందల తొంభై తొమ్మిది, మూడు వందల ఎనభై తొమ్మిది ఉన్నది కాస్త ఎంతకు తగ్గింది? రెండు వందల తొంభై తొమ్మిది తగ్గింది. మరి వివరణ కనుక చూసుకుంటే దేశ విభజన తర్వాత పాకిస్తాన్ భారత రాజ్యాంగ పరిషత్ నుంచి వైదొలిగిపోయి వాళ్ళకు వాళ్ళు సొంతంగా రాజ్యాంగం రాసుకోవడానికి పోయారు. సో వాళ్ళ మెంబర్స్ వెళ్ళిపోవడంతో మనకి సంఖ్య రెండు వందల తొంభై తొమ్మిదికి తగ్గడం అయితే జరిగిందనమాట. మరి నెక్స్ట్ భారత రాజ్యాంగ పరిషత్తుకు ఎన్నికైన మెంబర్స్లో బిఆర్ అంబేద్కర్ ముసాయిదా కమిటీ చైర్మన్ ఆయన. బిఆర్ అంబేద్కర్ భారత రాజ్యాంగ పరిషత్కు ఎక్కడ నుంచి ఎన్నికయ్యారు అనేటువంటిది క్వశ్చన్ అనమాట. మరి ఇక్కడ ఇచ్చినటువంటి క్వశ్చన్స్లో ఆన్సర్ కరెక్ట్ ఆన్సర్ చూసుకుంటే ఆనాటి Bombay is right answer. Bombay కన్నా భారత రాజ్యాంగ పరిషత్కి మొట్టమొదటిసారిగా రాజేంద్ర మన బిఆర్ అంబేద్కర్ వెస్ట్ బెంగాల్, పశ్చిమ బెంగాల్ నుంచి ఎన్నికయ్యారు. కానీ ఆ పశ్చిమ బెంగాల్ అనేటువంటి ప్రాంతం కొంత ప్రాంతం మనం పాకిస్తాన్ విభజన సమయంలో పాకిస్తాన్కి వెళ్ళిపోయింది అనమాట. కాబట్టి తిరిగి ఆయన బొంబాయి నుంచి ఎన్నిక కావడం జరిగింది. మరి భారత రాజ్యాంగ పరిషత్కు ఒక్కొక్క ముఖ్యమైనటువంటి వర్గానికి ఒక్కొక్కరు రిప్రజెంటేషన్ ఇచ్చారు. అట్లాంటి వాటిలో ఇక్కడ రాంగ్ ఉంది, ఆ రాంగ్ ఏంటో ఐడెంటిఫై చేయండి అనేటువంటిది క్వశ్చన్ అనమాట. సో ఇక్కడ చూస్తే భారత రాజ్యాంగ పరిషత్కి ఎన్నికైన వారిలో మైనారిటీలు హెచ్సి ముఖర్జీ, షెడ్యూల్ కులాలు అంబేద్కర్, సిక్కులు బలదేవ్ సింగ్, ముహు హుకుం సింగ్, ముస్లింలు మహమ్మద్ అలీ జిన్నా అన్నారు. కానీ ఇక్కడ రాంగ్ ఏంటంటే ముస్లింలకు ప్రాతినిధ్యం వహించింది మహమ్మద్ అలీ జిన్నా కాదు, మౌలానా అబుల్ కలాం ఆజాద్. ఈయన భారతదేశం యొక్క మొట్టమొదటి విద్యాశాఖ మంత్రి అనమాట తర్వాత స్వతంత్రం వచ్చిన తర్వాత. ఇక కార్మిక వర్గాల వారికి భారత రాజ్యాంగ పరిషత్తులో ఒకరు ప్రాతినిధ్యం వహించారు కార్మిక వర్గాలకి. ఆ విధంగా ప్రాతినిధ్యం వహించింది ఎవరు అనేటువంటిది క్వశ్చన్. మరి కరెక్ట్ ఆన్సర్ చూస్తే Babu Jagjivan Ram is right answer. మరి భారత రాజ్యాంగ పరిషత్ యొక్క మొట్టమొదటి సమావేశము ఎక్కడ జరిగింది? మరి భారత రాజ్యాంగ పరిషత్ యొక్క మొట్టమొదటి సమావేశం ఇక్కడ ఇచ్చినటువంటి వాటిలో ఢిల్లీలో జరిగింది. కాబట్టి option B is right answer. పంతొమ్మిది వందల నలభై ఆరు డిసెంబర్ తొమ్మిదిన ఢిల్లీలో జరిగింది. మరి భారత రాజ్యాంగానికి ఆశయాలు లక్ష్యాలు తీర్మానము, దీన్ని అనుసరించే మనం ప్రవేశిక రాసుకోవడం అయితే జరిగింది. ఆశయాలు లక్ష్యాలు తీర్మానాన్ని ఇక్కడ ఇచ్చిన వారిలో ఎవరు ప్రతిపాదించారు అనేటువంటిది క్వశ్చన్. మరి ఆశయాలు లక్ష్యాలు తీర్మానాన్ని ప్రతిపాదించింది Jawaharlal Nehru is right answer, option A. మరి వివరాలు చూసుకున్నట్లయితే పంతొమ్మిది వందల నలభై ఆరు డిసెంబర్ పదమూడున జవహర్లాల్ నెహ్రూ ఆశయాలు లక్ష్యాలు తీర్మానాన్ని ప్రవేశపెట్టారు. సో మరి భారత రాజ్యాంగ పరిషత్లో వివిధ పరిషత్లు వివిధ అంశాలను పరిశీలించడానికి మొత్తం కమిటీల సంఖ్య ఎంత అంటే కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ ట్వెల్వ్. మరి మొత్తం కమిటీలు చూసుకున్నట్లయితే ఇక్కడ సారీ ఇరవై రెండు అండి. మరి మొత్తం కమిటీలు చూసుకున్నట్లయితే విషయ కమిటీలు పన్నెండు, ప్రక్రియ కమిటీలు పది, మొత్తం ఇరవై రెండు కమిటీలు. Option D is right answer. ఎవరి అధ్యక్షతన ముసాయిదా కమిటీ ఏర్పాటు చేశారు అనేటువంటిది క్వశ్చన్. మరి అందరికీ తెలిసిందే, భారత రాజ్యాంగం యొక్క ముసాయిదా committee chairman doctor B R Ambedkar. మరి ముసాయిదా కమిటీ అనేటువంటిది భారతదేశంలో ఎప్పుడు ఏర్పడింది అంటే నలభై ఏడు ఆగస్టు ఇరవై తొమ్మిది is right answer. So మరి ముసాయిదా కమిటీలో ఎంతమంది సభ్యులు ఉన్నారు? భారతదేశ ముసాయిదా కమిటీలో సభ్యుల యొక్క సంఖ్య ఎంత అనేటువంటి క్వశ్చన్ అండి. మరి ఇక్కడ కరెక్ట్ ఆన్సర్ చూస్తే ఆరుగురు ముసాయిదా కమిటీ యొక్క సభ్యులుగా ఉన్నారు. మరి భారత రాజ్యాంగాన్ని రచించడానికి ఎంత సమయం పట్టింది అనేటువంటిది క్వశ్చన్. మరి భారత రాజ్యాంగాన్ని రాయడానికి రెండు సంవత్సరాల పదకొండు నెలల పద్దెనిమిది రోజులు పట్టింది. కాబట్టి దీని ప్రకారం చూసుకుంటే ఆప్షన్ సి అనేటువంటిది మనకు సరైనటువంటి ఆన్సర్. మరి ఇక్కడ ఇచ్చినటువంటి వారిలో ముసాయిదా కమిటీలో సభ్యులు కాని వారు ఎవరున్నారో ఐడెంటిఫై చేయండి అన్నాడు. మరి టిడి కృష్ణమేనన్ ముసాయిదా కమిటీ సభ్యుడే, కెఎం మున్షి, ఎన్ మాధవరావు, గోపాలస్వామి అయ్యంగార్, అల్లాడి కృష్ణస్వామి అయ్యంగార్ వీళ్ళంతా కూడా ముసాయిదా సమితి సభ్యులు. బట్ మహమ్మద్ అలీ జిన్నా ముహమ్మద్ ముసాయిదా కమిటీలో ఆయన సభ్యుడు కాదు కాబట్టి ఆప్షన్ డి అనేటువంటిది తీసేద్దాం. ఇక భారత రాజ్యాంగాన్ని ఎప్పుడు ఆమోదించారు అనేటువంటిది క్వశ్చన్. మరి భారత రాజ్యాంగాన్ని ఆమోదించింది మాత్రం పంతొమ్మిది వందల నలభై తొమ్మిది నవంబర్ ఇరవై ఆరు. పంతొమ్మిది వందల నలభై తొమ్మిది నవంబర్ ఇరవై ఆరున భారత రాజ్యాంగాన్ని అఫీషియల్గా మనం యాక్సెప్ట్ చేయడం జరిగింది. బట్ భారత రాజ్యాంగం అమల్లోకి ఎప్పుడు వచ్చింది అని మరొక క్వశ్చన్. మరి భారత రాజ్యాంగం అమల్లోకి వచ్చినటువంటి ఇయర్ చూసుకుంటే పంతొమ్మిది వందల యాభై జనవరి ఇరవై ఆరు అనేటువంటిది కరెక్ట్ ఆన్సర్. మరి భారత రాజ్యాంగాన్ని అమల్లోకి మనకి ఎందుకు తీ ఆ టైంలో తీసుకొచ్చారు? నల అంటే నవంబర్ ఇరవై ఆరున యాక్సెప్ట్ చేసినప్పటికీ వెంటనే అనుమతులు ఆగకుండా రెండు నెలలు ఎందుకు ఆగారు అని చూసుకుంటే మనకి పంతొమ్మిది వందల ఇరవై తొమ్మిదిలో పంతొమ్మిది వందల ఇరవై తొమ్మిది డిసెంబర్ ముప్పై ఒకటిన సంపూర్ణ స్వరాజ్య దినంగా మనం ప్రకటించుకున్నాం. మనకి స్వాతంత్రం భారతీయ బ్రిటిష్ వాళ్ళు ఇవ్వకపోయినా ఇచ్చినట్టుగా మనం ఫీల్ అవుతూ ప్రతి డిసెంబర్ సారీ ప్రతి జనవరి ఇరవై ఆరున స్వతంత్ర దినోత్సవం చేసుకునేవాళ్ళం. సో ఆ ఆ తేదీకి ఉన్నటువంటి ప్రాముఖ్యత దృష్ట్యా ఆ తేదీన మనం గణతంత్ర దినోత్సవంగా చేసుకోవాలని అప్పటి నుంచి యాక్సెప్ట్ చేయాలి, అప్పుడు యాక్సెప్ట్ చేయాలని మనం దీన్ని నిర్ణయించుకోవడం అయితే జరిగిందనమాట. సో ఇవి ఈరోజు క్లాస్కి సంబంధించినటువంటి ముఖ్యమైనటువంటి ప్రశ్నలు. అదేవిధంగా డిస్క్రిప్షన్లో వాట్సాప్ గ్రూప్ ఉందండి. మీరు లక్ష్యం టార్గెట్ గవర్నమెంట్ జాబ్ అయితే రెండు సంవత్సరాల కాల వ్యవధిలో ఒక యాభై మంది స్టూడెంట్స్ని మేము తీసుకొని మీకు ప్రత్యేకమైనటువంటి ట్రైనింగ్ ఇచ్చి క్లాసులు, మెటీరియల్స్, బుక్స్, టెస్ట్లు, టెస్ట్ సిరీస్లు, బిట్ బ్యాంకులు, ఎలా చదవాలి, ఏం చదవాలి ప్రతిరోజు గైడెన్స్ ఇస్తూ మీకు ప్రతిరోజు టెస్ట్ పెట్టి మీకు మార్కులు ఎన్నో వచ్చాయో చెబుతూ ఒక ప్రోగ్రామ్ అయితే డిజైన్ చేస్తూ ఉన్నాము. ఆ ప్రోగ్రామ్ యొక్క ఫీజు ఎంత ఉంటుందంటే జస్ట్ టూ థౌజండ్ మాత్రం ఉంటుంది, టూ ఇయర్స్ వ్యాలిడిటీ ఉంటుంది. ఈ అద్భుతమైనటువంటి ప్రోగ్రామ్ మనకి జాయిన్ అవ్వాలని అనుకుంటే మాత్రం వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. జాయిన్ అయ్యాక బ్యాచ్ స్టార్ట్ అవ్వగానే మీకు ఇన్ఫార్మ్ చేస్తాం. ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోద్దు. Thank you.